అందరికీ షలోమ్ అండి. విషయం ఏంటంటే, ఒక క్రైస్తవ బోధకుడికి నాకు ఒక చిన్న సమస్య ఏర్పడింది. ఏంటంటే, పునరుత్థానం ఏ రోజు అని అడిగాను నేను. ఏం చేతంటే మనకి క్రిస్టియానిటీలో చాలా మోసం ఉందని చెప్పి చాలాసార్లు నేను చెప్తూ ఉంటాను. ఒక్క త్రిత్వ సిద్ధాంతమే కాదు, చాలా సిద్ధాంతాలు చాలా తప్పుడుగా క్రైస్తవ బోధకులు బోధిస్తూ ఉన్నారు. కారణాలు చాలా ఉన్నాయి, ఒక్క కారణం కాదు. అయితే క్రైస్తవ బోధకులు చెప్పే అబద్ధాల్లో మెయిన్ మూడు అబద్ధాలు ఏంటంటే, ఆదివారం పునరుత్థాన దినం, అదొక అబద్ధం. రెండో అబద్ధం ఏంటంటే, ఆదివారం నాడు రొట్టె విరిచాడు, అపోస్తలుల గారు ఇరవై అధ్యాయం ఏడో వచనం చూపించి అక్కడ మోసం చేస్తాడు. ఇక మూడోది ఏంటంటే, ఆదివారం నాడు ఆరాధన చేశాడు, చంద ఎత్తాడని చెప్పి మొదటి కొరింథీ పదహారు రెండు చూపిస్తారు. ఈ మూడింటి మీద నేను చాలాసార్లు ఆర్టికల్స్ రాసి చాలామందికి పంపించాను. పంపిస్తే సైలెంట్గా ఉన్నారు తప్ప ఎవడంతవరకు సమాధానం చెప్పలేదు. కానీ మధ్యకాలంలో ఒక మూర్ఖుడు తగిలాడు నాకు. ఆ మూర్ఖుడికి అర్థమవుతుంది, కానీ అర్థం కాలేదని నటిస్తున్నాడు అనమాట. వాడు ఏం చేస్తున్నాడంటే, ఆదివారం పునరుత్థానం అన్నాడు. నేను నన్ను అసలు ఆయన ఎప్పుడు చనిపోయాడు, ఎప్పుడు లేచాడు, బైబిల్ ఎప్పుడు కూడా ఆదివారం అని చెప్పలేదు అన్నాను. మార్కు సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం మీరు చూస్తే, మార్కు సువార్త పదహారు అధ్యాయం ఒకటో వచనం నుంచి ఎనిమిదో వచనాల వరకునే ఉన్నాయని చెప్పి చాలా బైబిల్లో మనకు కనిపిస్తుంది. అక్కడ ఎనిమిదో వచనం దగ్గర అండర్లైన్ కొట్టేసి ఇవి ప్రాచీన ప్రతులు లేవు అని చెప్తాడు. అయితే ఈ విషయాలన్నీ క్రిస్టియన్ బోధకులకు తెలియమంటే తెలుసు. మార్కు సువార్త పదహారు అధ్యాయం తొమ్మిదో వచనం ఏముంటుంది, యేసు ఆదివారం లేచి అని ఉంటుంది. అవి కలపబడ్డాయనే సంగతి కూడా తెలుసు. అయినా మరి బిగినించి అలవాటైపోయిన జబ్బు కదా, అందుకోసం అయితే వాక్యాన్ని పరిశీలించాలి. ఏదో పెద్ద ఏదో మేధావిలాగా కబుర్లు చెప్తున్నాడు. సరే చెప్తే చెప్పాడు అనుకుని నేను అన్నాను, పస్కా గురించి మనం మాట్లాడుతుంటాం కదా, పస్కా అంటే అది పాత నిబంధన అండి, వాళ్ళకి సంబంధించింది, ఈ క్రిస్టియన్స్కి సంబంధించింది కాదు అంటాడు. పెంతెకోస్తు పండుగ అది పాత నిబంధన అండి, క్రిస్టియన్ క్రైస్తవులకు సంబంధించింది. మరి క్రైస్తవుడికి ఏముంది, క్రైస్తవుడికి ఏముందంటే మళ్ళీ అక్కడ మాట్లాడ్డాం. ఏ సరే ఆ విషయం అలా వదిలిపెడదాం. నేను అన్నాను, మెస్స ఎప్పుడు చనిపోయాడు అని, శుక్రవారం చనిపోయాడు. ఈ ఈ స్టోరీ చెప్పొద్దు నాకన్నా. శుక్రవారం చనిపోవడం, ఆదివారం లేవటం, ప్రతి సంవత్సరం శుక్రవారం రాదు, ప్రతి సంవత్సరం ఆదివారం రాదు. కాబట్టి ఇది ఎంత మోసం అనేది, ఇది యూనివర్సల్ ట్రూత్ కాదు, ఇది ప్రపంచపరమైన సత్యం కాదు సంగతి అందరికీ తెలుసు. ఇది ఒక ట్రెడిషన్, ఒక అజ్ఞాన కాలంలో స్టార్ట్ అయిన ట్రెడిషన్, ఇది ఆచారం, అది అలాగే వచ్చేస్తుంది. కానీ ఒరిజినల్గా బైబిల్ ఏం చెప్తుందంటే, మెస్సయా అను పస్కా పశువు పస్కా పశువు ఏ రోజు వధించబడతాడు అంటే బైబిల్ మొదటి నెల పద్నాలుగో తారీఖున వధించబడతాడు. బైబిల్ నెల పద్నాలుగో తారీఖు ఏ రోజు అనేది ఎవడో చెప్పలేడు. ఎవడు ఎందుకు చెప్పలేడంటే, క్యాలెండర్లు తెలియదు కాబట్టి వీళ్ళకి, బైబిల్ క్యాలెండర్ వీళ్ళకి తెలియదు కాబట్టి ఎవరు వీళ్ళు ఎవరో చెప్పలేరు. కానీ బైబిల్ క్యాలెండర్ తెలిసిన అది ఏ రోజో తెలుస్తుంది. బైబిల్ క్యాలెండర్ ప్రకారం నీసాన్ అనే మొదటి నెల పద్నాలుగో తారీఖున పస్కా పశువులను వధిస్తారు. పస్కా పశువులను వధించిన తర్వాత ఇక్కడ రెండు థీరీలు ఉన్నాయి. ఒకటి, మెస్సయ్య గారు చెప్పింది ఏంటంటే నేను చనిపోయిన తర్వాత మూడో దినాన లెగిస్తాను అన్న అన్న వచనాలు చాలా ఉన్నాయి. ఇకపోతే ఒక ప్రవచనం చెప్తాడు, యోనా ప్రవచనం. యోనా ప్రవచనం ఏంటి? యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుంటుందో అలాగ మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు ఉండును. అంటే three nights and three days అక్కడ ఉంటానని చెప్పాడు. ఇప్పుడు మూడవ రోజా లేకపోతే మూడు మూడు దినాలు అయిన తర్వాత అని దాని గురించి చూస్తే, పోనీ ఏ విధంగా చూసుకున్నా రెండు తీరుల ప్రకారం చూసుకున్నా నీసాను పద్నాలుగో తారీఖుని ఆయన చనిపోయాడు, పద్నాలుగో తారీఖునే సమాధి చేయబడ్డాడు. పోనీ అక్కడి నుంచి లెక్క పెట్టుకున్న పద్నాలుగు ఫస్ట్ ఒక డే, పదిహేను సెకండ్ డే, అండ్ పదహారు నీసాను పదహారు థర్డ్ డే అవుతుంది. అలా కాదు అనుకుంటే మూడు రాత్రులు మూడు పగల ప్రకారం వస్తే ఏ అప్పుడేమవుతుంది? పద్నాలుగు నుంచి పదిహేను ఒకటి, పదిహేను నుంచి పదహారు రెండు, పదహారు నుంచి పదిహేడుకి మూడు దినాలు కంప్లీట్గా సెవెంటీ టూ అవర్స్ అవుతాయి. ఇప్పుడు ఆయన పునరుత్థానం మూడు దినాల ప్రకారం అయితేనేమో పదహారో తారీఖు, లేదు మూడు రాత్రింబగల తర్వాత అనుకుంటే పదిహేడు తారీఖు. బైబిలు డేట్ చెప్తుందా డే చెప్తుందా? ఇది ప్రశ్న. ఇక్కడ గొడవ. వాడు చెప్పడానికి వాడికి అర్థమైంది ఆల్రెడీ. ఏమర్థమైంది? ఆయన మూడు దినాల తర్వాత అంటే పదిహేడు తారీఖు అని చెప్పాలి, లేదు మూడో దినం అంటే పదహారో తారీఖు అని చెప్పాలి. డేట్ని చెప్పడం మానేసి డే గురించి చెప్తున్నాడు, ఆదివారం అని చెప్తున్నాడు. నేను ఆదివారం అనేది యూనివర్సల్ ట్రూత్ కాదు. ఒకవేళ నువ్వు అనుకున్నట్టు ఆ సంవత్సరం ఆదివారం వచ్చినా, అంటే నీసాను పద్నాలుగు ఆదివారం వచ్చినా, లేక నీసాను పదిహేడు ఆదివారం వచ్చినా ప్రతి సంవత్సరం ఆదివారం రాదు. కాబట్టి ఇక్కడ నువ్వు చేయవలసింది అంటే నీసాను పదహారా పదిహేడా? పదహారుకి ప్రవచనాలు ఏమి లేవు. పదహారు అని చెప్పడానికి ప్రవచనాలు లేవు. ఎందుకంటే ఆయన ఒక ప్రవచనాన్ని కోట్ చేస్తాడు. ఏమంటే యోన మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండునో అలాగ మనిషి కుమారుడు మూడు రాత్రింబగళ్ళు ఉంటాడని చెప్పాడు. అంటే యోనా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడు వచనాన్ని ఆయన కోట్ చేస్తూ మత్తయి సువార్త పన్నెండు ముప్పై తొమ్మిది నలభైలో చెప్పాడు. కాబట్టి మూడవ దినము మూడు దినాలు మూడవ దినమున అనే దానికి ప్రవచనం లేదు, కానీ మూడు దినములైన తర్వాత లేస్తానన్న దానికి ప్రవచనం ఉంది. కాబట్టి ఆయన యొక్క పునరుత్థానం నీసాను పదిహేడో తారీఖు అవుతుంది తప్ప పదహారో తారీఖు అవ్వదు. ఇప్పుడు నీసాను పదిహేడో తారీఖు అని చెప్పడానికి వీడికి ఎందుకంత బాధ? ఎందుకంత బాధ అంటే మరి బిగినింగ్ నుంచి ఆదివారం అని చెప్తున్నాడు కదా, ఈ ఆదివారం తప్పు అని ఇప్పుడు ఈ విషయం బట్టి అర్థమవుతుంది.
ఈ విషయం బట్టి ఆదివారం తప్పు అని అర్థమవుతుంది. కాబట్టి వీడు ఎందుకని ఆదివారం తప్పు అంటున్నాడు? ఆదివారం ఆరాధన చేసేవాడు ఏం చేస్తాడు? ఆదివారం పునరుత్థానులు అయ్యాడు, ఆదివారం రొట్టి రొట్టి ద్రాక్షారం ఇచ్చాడు, రొట్టి ద్రాక్షారం ఇచ్చాడు. అపోస్తలుల ఇరవై ఏడు ఇరవై అధ్యాయం ఏడు వచనం. తర్వాత ఆదివారం చంద ఎత్తాడు. చంద ఎవరి కోసం ఎత్తాడు? అక్కడ ఉంది పరిశుద్ధుల కొరకని, అది కరువులో ఉన్న వారి కోసం ఎత్తాడు. ఇక్కడ ఆదివారమున రొట్టి విచ్చడం అనేది అది ఇంగ్లీష్ బైబిల్ పదిహేను ఇంగ్లీష్ బైబిల్లో శనివారం రాత్రి అని ఉంది. శనివారం రాత్రి అంటే శనివారం ఆరు గంటల నుంచి ఆదివారం, అది రాత్రి వేళ జరిగిన సన్నివేశమే తప్ప పగల జరిగింది కాదు. ఆయన రొట్టి ద్రాక్ష తింటాడు, పైన కుర్రడు పడిపోతాడు, ఐదుకని కుర్రడు పడిపోతాడు, పై అక్కడ తీసుకురావటం, ఇవంతా నైట్ జరిగింది. ఇది మరి నైట్ జరిగిందని వీళ్ళు నైట్ చేస్తున్నారా? లేదు, ఆదివారం పగల ఆల్రెడీ ఆయన వాడెక్కి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని కూడా ఎలాగేంటంటే ప్రతిదాన్ని వాక్యం చూపించి మోసం చేస్తున్నాడు. మళ్ళీ పైగా వాక్యం చూపించమంటున్నాడు నన్ను. నేను నువ్వు ముందు లెక్కలు కట్టు, లెక్కలు కడితే పదిహేడో తారీఖు వస్తుంది. నీసాను పదిహేడో తారీఖు పునరుత్థాన దినం, అంతేకాని ఆదివారం కాదు. నీసాను పదిహేడు ఎప్పుడు ఆదివారం రాదు. అప్పుడు ఇది ఎలా ఉంచండి. ఇంకొక మూర్ఖుడు ఉన్నాడు, వాడు పాస్టర్. వాడేమన్నాడంటే పెంతెకోస్తు ఎప్పుడు వస్తుందని అడిగాడు నన్ను. పెంతెకోస్తు ప్రతి సంవత్సరం ఆదివారం వస్తుందన్నాను. పెంతెకోస్తు ప్రతి సంవత్సరం ఆదివారం వచ్చినప్పుడు పునరుత్థానం ఆదివారం రాదా అని అడిగాడు. సూపర్ ప్రశ్న కదండి ఇది. అయితే పెంతెకోస్తు ప్రతి సంవత్సరం ఆదివారం ఎందుకు వస్తుంది అందుకు దాని గురించి చూస్తే, పస్కా తర్వాత వచ్చే వారం నుంచి, వారం తర్వాత నుండి విశ్రాంతి తర్వాత నుంచి ఏడు వారాలు లెక్కించారు. ఏడు వారాలు లెక్కిస్తే ఏడేళ్ళు నలభై తొమ్మిది. ఏడవ వారపు విశ్రాంతి దినము మరునాడు అని ఉంటుంది. ఏడవ వారపు విశ్రాంతి దినము మరునాడు అంటే కంపల్సరీగా అది యాభై రోజు ఆదివారం వస్తుంది. అది ఇప్పుడే వస్తుందా అంటే ఇప్పుడు కాదు, మోషే కాలం నుంచి, మోషేకి దేవుడిచ్చిన ఈ ధర్మశాస్త్రం దగ్గర నుండి ఈ పెంతెకోస్తు పండుగ ఎప్పుడు ఆదివారమే వస్తుంది. కృపాకాలంలోనైనా ఆదివారం వస్తుంది, ఏ కాలంలోనైనా ఆదివారం వస్తుంది. కృపాకాలం అంటే మళ్ళీ ఈ మెసేజ్ దగ్గర నుంచి కృపాకాలం అనుకోకండి, పాత నిబంధన కాలంలో కూడా కృప ఉంది. కనుక ఈ ఆదివారమే వస్తుందంటే ఆదివారం ఇక్కడ ఆదివారానికి పెద్ద గొప్పదనం ఏమీ లేదు. ఎందుకనంటే అది రిజరక్షన్ డే కాదు, పునరుత్థానం ఆదివారం కాదు. పెంతెకోస్తు పండుగ ఎప్పుడు ఆదివారం వస్తుందంటే ఇప్పుడు కొత్తగా ఏమి రావట్లేదు ఆదివారం. ఆదివారం మోషే కాలం నుంచి పెంతెకోస్తు పండుగ ఆదివారం వస్తుంది కాబట్టి దానికంత ప్రయారిటీ ఏమి ఉండదు. ఇకపోతే ఆదివారం రొట్టి ఇచ్చాడు. రొట్టి అంటే వాళ్ళు అక్కడ మన మామూలుగా ఆహారం తిన్నారు. ఏం చేద్దంటే పస్కా రోజునే వాళ్ళు ప్రభురాజు సంస్కారం చేస్తారు. పస్కా అనేది మరణదినం. మరణదినం అంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, సంవత్సరానికి ఒకసారి తీసుకుంటారు. ఆది అపోస్తులు అందరూ సంవత్సరానికి ఒకసారి ఇస్తారు రొట్టి ద్రాక్షరసం. వీళ్ళకిలాగా వారం వారం, నెల నెల, మూడేసి నెలకి, ఆరేసి నెలకి ఇచ్చేయరు.
తర్వాత చందా పూజ అంటారు. మీరు చదవండి అక్కడ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు అధ్యాయం ఒకటో వచనం చదివితే అక్కడ పరిశుద్ధులు కొంతమంది యూదయాలను యెరూషలేములను కొంతమంది కరువు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. ఇబ్బంది పడుతున్న వాళ్ళ కొరకు చందా పూజ అంటారు. చందా ఎప్పుడు? శనివారం సాయంకాలం తర్వాత నుంచి ఆదివారం యూదుల యూదుల కౌంటింగ్ ప్రకారం శనివారం సాయంకాలం ఆరు గంటల వరకు ట్రాన్సాక్షన్స్ ఏం చేయరు, డబ్బులు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏం చేయరు. తర్వాత ఆరు అయిపోయిన తర్వాత పరిశుద్ధుల కొరకు కొంత చందా పోగు చేయమని ప్రతి ఆదివారం పోగు చేయండి అని చెప్పి అక్కడ రాశాడు. ఆ ఒక్క మాట తీసుకొచ్చి దేన్ని తగిలించారు వాళ్ళు? ఆదివారం ఆరాధన తగిలించారు. అసలు ఆదివారం ఆరాధన అంటే బైబిల్లో లేదు. మళ్ళీ ఈ ఈ మోసగాడు అంటాడు, ఈ మోసగాడు ఈ పాస్టర్ ఈ పాస్టర్ని మోసగాడు అంటాడు, సబ్బాతుని చేయమని ఆజ్ఞ ఎక్కడ ఉంది అంటాడు. లూకాసువార్త ఇరవై మూడు ఇరవై మూడు యాభై నాలుగు యాభై ఆరులో చూస్తుంటే ఒకసారి చూద్దాం ఆ వాక్యం. వాళ్ళు లూకాసువార్తలు ఉంటుంది. మెస్సయ్య గారు సిలువేయబడిన తర్వాత మ్రానుకి ఎక్కిన తర్వాత సమాజము వాళ్ళు ఏం చేశారంటే అక్కడ కూడుకున్నారు అని ఉంది. ఆ వచనం కూడా తెలియదు. తెలియలేనుడు తెలియనట్టు ఏడితే బాగుండు. మళ్ళీ పైగా చెత్త చెత్త మాటలు మాట్లాడుతున్నాడు అండి. చెత్త చెత్త మాటలు, ఇది చెత్త మాటలు ఎవరు పట్టించుకుంటారు? ఇరవై మూడు అధ్యాయం యాభై ఆరు వచనం చూస్తుంటే, తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ఇది మొదటి సమాజం వాళ్ళు చేసిన పని ఏంటంటే ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉన్నారని ఉంది. ఇక్కడ నుండి పస్కా నుండి పెంతుకోస్తు పండుగ వరకు సెవెన్ సబ్బాత్స్ వాళ్ళు కూడుకుంటేనే కానీ పెంతుకోస్తు పండుగ రాదు. అంటే వాళ్ళు బిగినింగ్ నుంచి అదే అలవాట్లో ఉన్నారు కాబట్టి, అదే క్రమంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు సెవెన్ సబ్బాత్స్ అక్కడ కూర్చున్నారు, కూడుకున్నారు. కూడుకున్న తర్వాత మళ్ళీ పెంతుకోస్తు పండుగకి ఆదివారం రోజున అక్కడ కూడుకున్నారని బైబిల్ చెప్తుంటే ఆజ్ఞ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. మరి సరే ఆజ్ఞ ఎక్కడ ఉందని అడుగుతాడు కదా, వీడికి ఆదివారం కూర్చోమని, ఆదివారం ఆరాధనకు రమ్మని, నేను చనిపోయిన తర్వాత శనివారం ఆదివారానికి మార్చేస్తున్నాను అని దేవుడు ఎక్కడని చెప్పాడు వీడికి? వీడికి ఎక్కడని చెప్పాడా? లేదు. మత్తయి సువార్తలకు చెప్పాడు, పూర్వకాలం ముందు నేను మీతో మీకు మీకు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నరహత్య గురించి, వ్యభిచారం గురించి, ఇట్లా గురించి చెప్తా అంటాడు. నేను మీతో చెప్పిన దేవనగా అని చెప్పి చెప్తాడు. అలాగే పూర్వకాలం మంది విశ్రాంతి గురించి చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, ఇప్పుడు నేను మీతో చెప్పింది ఏమనగా నేను చనిపోయిన తర్వాత నుంచి ఆదివారం ఆరాధన చేయడం ఎక్కడ చెప్పాడు మెస్సయ్య గారు? చెప్పలేదు కదా. అంటే మీరేం లేదండి, ఎప్పుడైతే మీరు ఎదుటివాడి యొక్క తప్పు ఎత్తి చూపిస్తారో అప్పుడు వాళ్ళు ఎలాంటి నిందలు మోపడానికైనా రెడీ అయిపోతారు. వాడు అంటాడు ఆసుపత్రికి వెళ్ళంటున్నాడు నన్ను, మన ఇద్దరం కలిసి వెళ్దాం రారా అన్నాను. మన ఇద్దరం కలిసి వెళ్దాం రారా, అప్పుడు ఎవరికి మెంటలో తెలిసిపోద్ది, తేలిపోద్ది రారా అన్నాను. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అలాగా విశ్వాస విషయంలో మోమాట ఉండకూడదండి. బైబిల్ చెప్పాడు, యాకోబు రెండో పత్రికలు అంటాడు, మహిమా స్వరూపకు యెషువా మెస్సీయ యొక్క విశ్వాస విషయంలో మోమాటం లేని వారే ఉండకూడదు. మోను మోమాటం లేని వారే ఉండు లేని ఉంది. మెస్సయ్య గారిని కూడా ఒకడు వచ్చి అడుగుతాడు, నీవు మోమాటం లేని వాడు అని ఎలోహిం మార్గమును మంచిగా బోధిస్తామని మేము ఎరుగుదాము, ఎవరిని నువ్వు లక్ష్య పెట్టట్లేదు అంటాడు.
పాతివ్రత్యం కలిగిన స్త్రీకి శీలం ఎంత ముఖ్యమో అలాగే పరలోకం వెళ్ళాలనుకున్న వాడికి విశ్వాసం కూడా అంత ముఖ్యం. ఆ విశ్వాసం కోసం స్నేహితులు పోగొట్టుకో, రక్త సంబంధులు పోగొట్టుకో, ఎవడన్నా పోగొట్టుకో, కానీ పరమత అనేది మాత్రం పోగొట్టుకోకూడదు. అలా అలా పోగొట్టుకోకూడదంటే ఉన్న వాక్యాన్ని ఉన్నట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. వాడి స్నేహితుడిగా ఉంటే ఏముంది, పోతే ఏముంది, శత్రువుగా మిగిలితే ఏముంది, ఏమైతే మనకైతే ఉన్నంత నిజమా అబద్ధమా, నిజమా అబద్ధమా తెలుసుకోవడం అనేది చాలా కష్టం. నిజం తెలియాలని చెప్పి ఒక రకం నాటకం ఆడతారు, నిజం తెలిసిన తర్వాత ఇంకొక రకం నాటకం ఆడతారు. ఎప్పుడైతే మీరు నిజం చెప్తారో చెప్పండి, అప్పుడు ఇంకా మిమ్మల్ని ద్వేషించడం మొదలు పెడుతుంటారు. కాబట్టి ఈ ఈ యొక్క చిన్న మెసేజ్ ద్వారా నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆదివారం పునరుత్థాన దినం అనేది కాదు. నీసాను పద్నాలుగో తారీఖున ఆయన చనిపోయాడు, నీసాను పదిహేడో తారీఖున ఆయన లేచాడు. పదిహేడో తారీఖు బైబిల్ తారీఖు చెప్తుంది తప్ప డే చెప్పట్లేదు. ఒకవేళ తారీఖు ఆ సంవత్సరం ఆదివారం వచ్చినా కానీ ప్రతి సంవత్సరం ఆదివారం రాదు. ఇది సత్యం, ఇది యూనివర్సల్ ట్రూత్. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నీసాను పదిహేడు అనేది మాత్రమే పునరుత్థాన దినం, అంతే తప్ప ఆదివారం కాదు. ఓకేనండి, అందరికీ సెలవు.